మీరు తెగొచ్చు అన్న రాఘవ అన్న డోర్ క్లోజ్ చే ఎందుకన్నా డోర్ క్లోజ్ చేసి అందరినీ కూర్చోమని చెప్పు అందరూ కూర్చోండి రాంగ్ ఇఫ్ స్టూడెంట్ లెట్స్ గో బ్యాక్ ఐ వైట్ ఎదురుగా ఉన్న సత్యం కంప్యూటర్స్ నంబర్ గాను సరేనా హలో నమస్తే సార్ చెప్పండి నమస్తే మీ టాప్ ఫ్లోర్ మీద సెక్యూరిటీ కెమెరాస్ ఉన్నాయా ఉన్నాయి సార్ వెంటనే ఆపరేటర్ రూమ్కి నీ రైట్లో ఉన్న బిల్డింగ్ కెమెరా టెన్ చేస్తున్నా సార్ అక్కడ ఏం జరుగుతుంది ఇద్దరు కూర్చున్నారు సార్ అక్కడ జూమ్ చేసి ఏం చేస్తున్నారో చెప్పు ఒకటి కనపట్టుకుని థియేటర్ వైపు ఏం చేస్తున్నాడు సార్ నువ్వు సైలెంట్ గా ఉండు నేను చూసుకుంటాను బెనర్జీ వీళ్ళిద్దరిని ఇంటికి తీసుకెళ్లిబెట్టు మేము సినిమా చూసొస్తాం తాగువా పడేద్ద మామూలు కాదన్నాడొద్దు అప్పుడప్పుడు ఇలా ఆడుకుంటావు నా కూడా భయంగా ఉందిపో వద్దు వద్దు వస్తున్నాడన్నా రా Did you people enjoy the party yesterday? Hmm? Cool. <laughs> I liked it. Even we two liked it. He's very funny. I'm very, very happy. Yeah. yeah. <laughs> Hello, sir. Hi. Suri this time, finish. <laughs> <laughs> Cheers. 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 మళ్ళీ నచ్చావురా నాకు నిన్ను చంపడానికి టాప్ క్లాస్ షూటర్స్ ని పంపిస్తే వాళ్ళని చంపి నా దగ్గరికి తెచ్చావు సూపర్ రా నువ్వు ఆయన ఏం ధైర్యం రా నీది ఈ ఊరు నీది కాదు ఈ ప్లేస్ నీది కాదు వీళ్ళెవరూ నీ మనుషులు కారు అయినా వచ్చావు హ్యాట్స్ ఆఫ్ స్టీఫెన్ నా రాష్ట్రం వైపు చూడొద్దన్నాను విన్లా ఎస్పీని పంపించావు చంపి శవంతో కబురు పంపించా వెన్లా నా వచ్చావు మర్యాదగా చెప్పా బెన్లా మళ్ళీ నన్ను చంపడానికి ఈ లుచ్చాగాళ్ళని పంపించావు రెచ్చగొట్టద్దు తట్టుకోలేవు ఫైనల్గా చెప్తున్నాను ఆపే ఆపేయాలా ఇంతదాకా వచ్చాక ఆపేయాలా నేనొక స్టేట్ని ఇష్టపడి అది నా చేతికి రాకుండానే ఆపేయాలా దానిక నా చచ్చిపోవడం బెటర్రా అయినా టెన్షన్ ఎందుకు ఆట ఇప్పుడే కదా మొదలు పెట్టా ఆట నువ్వు మొదలు పెట్టావు ఇంకా మొదలు పెట్టలేదు మొదలు పెట్టాననుకో బిడ్డా నీకు మెంటల్ మెంటల్ ఎక్కిపోద్ది నా కొడక వదిలే వదలకపోతే ప్రాణం పోద్దిరా సూరి ప్రాణం పోద్దా వాయిస్ అలా అన్నాననుకో నీ ప్రాణం అన్నా అన్నా వీడేంటన్న చిన్నపిల్లలా మాట్లాడుతున్నాడు మనిషి పెరిగాడు కానీ ఇది నువ్వు మొదలు పెట్టానా రే స్టీఫెన్ వైజాగ్ బీచ్ ఫేమస్ కాకినాడ కాజా బెజవాడ కనకదుర్గ వరంగల్ కి వేస్ స్తంభాలు గుంటూరుకి మిర్చి హైదరాబాద్ కి చార్మినార్ తిరుపతికి బాలాజీ కడప కడప కడపకి బాంబ్ ఫేమస్ తీరా రాఘవా ఒక్క బటన్ నొక్కాననుకో నీ సామ్రాజ్యం మొత్తం

ఆ రత్నాన్ని పిలిపించు నమస్తే నీకేం కావాలి రాఘవ ప్రాణాలు కావాలి బాంబులతో ఆంధ్రప్రదేశ్ కమారి నేను చెప్పినట్లు నువ్వు చెయ్యింగ్ Hmm. Hmm. Daddy, ice cream. Sarena. Baku, cakup beri